జై శ్రీరామ్. శ్రీరామనవమి పర్వదినాన్ని ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకున్నాం మనమందరం. శ్రీరామచంద్రుడు ధర్మానికి ప్రతిరూపం. శ్రీరాముడు నడిచిన బాట మాట అన్నీ ఆనాటి నుండి నేటికి ఆదర్శ మార్గమై విలసిల్లుతూ చైతన్యాన్ని పెంపొందిస్తూ భావితరాలకు స్ఫూర్తిరేఖగా నడిపిస్తుంది శ్రీరామాయణం. శ్రీరాముడి వైభవం మన జీవన ప్రయాణంలో మమేకమై వ్యక్తిత్వ వికాసానికి సంస్కారానికి మూలాధారమై నిద్రలేపినా జోలపాడినా రక్షపెట్టినా చక్కని రాజ్యం రావాలి అన్నా భజన చేసిన అలా అన్నింటిలో శ్రీరామనామామృతంతో నిండి మనిషిని తీర్చిదిద్దుతుంది. అంతేకాక రామాయణం విదేశాలలో అనేక రూపాలతో విలసిల్లిన స్వదేశంలో జానపద కళారీతులలో అనువాదాలతో కీర్తనలతో అనేక విధాలుగా శ్రీరామనామ తరంగాలు వ్యాపించి అంతా రామమయమై జగమంతా జేజేలు పలుకుతూ శ్రీరామచంద్రుని అనేకమైన విశిష్ట ఆలయాల రూపంలో అర్చిస్తూ శ్రీరామతత్వాన్ని అందిస్తూ జనరంజకమై సాగుతున్నాయి. అలాంటి అద్భుతమైన ఆలయమైన శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవాలయం ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల గ్రామంలో ఉంది. కుటుంబ సహితంగా ఆళ్వార్ ఆచార్యులతో కూడి ఉన్న దివ్యక్షేత్రం. ఏ సమయంలో వెళ్ళినా స్వామి దర్శనమయ్యేలా నిర్మించిన అపురూప క్షేత్రం శ్రీ కళ్యాణ రామచంద్రుని దివ్య సన్నిధి. అనేక విశేషాలతో అలరారుతున్న అద్భుతమైన చారిత్రక ఆలయ విశేషాలను తర్వాత వీడియోలో అందుకుందాం. జై శ్రీరామ్.